వైసీపీ వాళ్ళంతా వేస్ట్ వాళ్ళండి, వదిలేయండి దాని గురించి.
ఏంటి బాబాయ్ ఏంటి?
ఇప్పుడు తిరగమనండి, పాదయాత్ర చేస్తా అంటున్నాడు, ఇప్పుడు చేయమని చూద్దాం. అన్నం ఎదురుగా పెట్టి తినబాకరా బాబా అంటే ఎవడికి తినకుండా ఉంటాడు? నువ్వు లిక్కర్ అమ్ముతూ నన్ను తాగొద్దంటే ఎవరు తాగకుండా ఉంటాడు? అలవాటు ఉన్నవాడు.
బాబాయ్ నమస్తే, మీ పేరు బాబాయ్?
రత్నం Real estate
ఏం చేస్తారు? real estate అంటున్నారు. ఎలా ఉంది బాబాయ్ రియల్ ఎస్టేట్ పరిస్థితి ఎలా ఉంది అసలు?
పర్లేదు, ఇప్పుడు బాగానే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కంటే ఈ పరిపాలనలో రియల్ ఎస్టేట్ బాగానే పుంజుకుంటుంది,
అంటే ఓవరాల్గా మరి పరిపాలన ఎలా ఉంది? 18 నెలలు పూర్తయింది, ఎలా ఉంది మరి?
బ్రహ్మాండంగా ఉంది. భవన కార్మికులు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అన్నా క్యాంటీన్కి వెళ్ళి ఫుడ్ తింటా చక్కగా ఇసుక అన్ని సౌకర్యాలు వాళ్ళకి అందుబాటులో ఉన్నాయి, చక్కగా పని చేసుకుంటున్నారు. అన్నా క్యాంటీన్లో వచ్చి భోజనం చేస్తున్నారు, హ్యాపీగా ఉంటున్నారు. భవన కార్మికులు మెయిన్.
అంటే పక్కన chandrababu ఏమీ చేయట్లేదు, ప్రజలను పట్టించుకోవట్లేదు అంట కదా, నిజమేనా?
ఎవడో ఎదవలు అంటారండి, వాళ్ళతో మాకెందుకు. బాగుంది బాబుగారి పరిపాలన, చాలా బాగుంది.
బాబు అసలు ఏం చేశారు? పెట్టుబడులు ఏమైనా తీసుకొస్తున్నారు, లేక సంక్షేమ పథకాలన్నీ కరెక్ట్గా అందిస్తున్నారు? ఏం చేశారు అసలు chandrababu? మీరు ఎందుకని chandrababu పరిపాలన బాగుంది అంటున్నారు? గతంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగాలేదా మీకు?
ఇప్పుడు బాబుగారు ప్రతి ఇంటికి వెళ్ళి, ప్రతి ఊరికి వెళ్ళి, ప్రతి వాళ్ళని పలకరిస్తున్నాడు. ఎందుకు పలకరిస్తున్నారు? వాళ్ళలో ఏమన్నా కష్టాలు ఉంటే చెప్పుకుంటారని ఆయన స్వయంగా తెలుసుకుంటాకి ప్రతి గ్రామం తిరుగుతున్నారు బాబుగారు.
అవును.
ఏంటి జగన్మోహన్ రెడ్డి లాగా పరదాల కింద దాక్కోవట్లేదు కదా, ప్రజల్లోకి వెళ్ళిపోతున్నాడు, ఒక్కడే వెళ్ళిపోతున్నాడు. వాళ్ళ సమస్యలు ఏంటి అవన్నీ కనుక్కుంటున్నాడు, అక్కడ స్పాట్లోనే సహాయం చేసేస్తున్నాడు.
మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో తిరిగారు, ప్రజల్లో తిరిగారు అంట కదా, నిజమేనా?
ప్రజల్లో ఎక్కడ తిరిగాడండి 5 సంవత్సరాలు ఆయన పరిపాలనలో? ఒక్క రోజు చూపించు ఆయన ఎక్కడ ఫ్రీగా తిరిగాడు. మీ మీడియా వాళ్ళు మీకే బాగా తెలుసు మాకంటే.
మరి 150 సీట్లు గెలిపించుకున్నారు బాబాయ్. మరి
150 సీట్లు అంటే తండ్రి అడ్డం పెట్టుకొని, బాబాయిని అడ్డం పెట్టుకొని, చెల్లిని అడ్డం పెట్టుకొని, తల్లిని అడ్డం పెట్టుకొని అలాగా సంపాదించాడు. ఏడుచుకుంటా నేను ఒక్కడిని అన్యాయం అయిపోయి, నేను నన్ను ద్రోహం చేశారు, నన్ను లోన పడేశారు, కుట్రాలు జరిగిపోయినాయి, నాకు ఒక్క ఛాన్స్ ఏముంది.
మరి ఈ రోజున కూడా ఎన్డీఏ కూటమి జగన్మోహన్ రెడ్డి మీద కక్ష సాధింపుగానే అరెస్టులు చేస్తున్నట్టుగా వైసీపీ వాళ్ళ మీద, నిజమేనా?
వాళ్ళు చేసుకున్న పనులు అలాంటివి, కక్ష సాధింపులు కాదు. ఇప్పుడు మీరు ఎప్పుడో తప్పు చేశారండి, ఒక దొంగతనం చేశారు, అది నన్ను మర్చిపోమంటే ఎట్ట మర్చిపోతాను? దానికంటే శిక్ష అనేది రెడీగా ఉంటుంది కదా. మరి అది అప్పుడు వాళ్ళు చేసిన తప్పులు బయటపడుతున్నాయి, వాళ్ళు అరెస్ట్ అవుతున్నారు, దానికి కక్ష సాధింపులు అని ఎలా అంటారు? మీరు చేసిన తప్పులు అలాంటివి.
అంటే ఓ పక్కన జోగి రమేష్ని కల్తీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేస్తే అది కూడా కక్ష సాధింపుగానే అరెస్ట్ చేశారు జోగి రమేష్ని, అది చేసిన తప్పేమీ లేదంటున్నారు.
ఆ జోగి రమేష్ అనేవాడు వాడు వెధవ, ఆడు ఎదవ, ఆడు నోటుకొచ్చిందల్లా తిడతాడు. ఏంటి బాబుగారి ఇంటి మీదకి వెళ్ళి అంత దమ్మున్నవాడు జోగి రమేష్ గారు?
బాబుగారి ఇంటి మీదకి వెళ్ళి అంత సత్తా ఉన్నవాడా జోగి రమేష్? ఆడో వెధవాడు, ఆడి గురించి మాట్లాడిందికండి. వాడు చేసుకున్న తప్పులే.
బాబాయ్, నిజంగా chandrababu ప్రభుత్వం కక్ష సాధింపుగా అరెస్టులు చేస్తుంటే ఈ పాటికి ఎంతమంది నాయకులు లోపల ఉండేవాళ్ళు అంటారు?
అందరూ లోపల ఉండేవాళ్ళు, ఒక్కడు కూడా రోడ్డు మీద తిరిగేవాళ్ళు కాదు. మేము కక్ష సాధింపులుగా మేము ఫాలో అయితే ఒక్కడ రోడ్డు మీద తిరిగేవాడు కాదు. మరి మేమే కాముగానే ఉన్నాం, కక్ష సాధింపులు ఏం లేవు. వాళ్ళు చేసిన తప్పులు చట్టం దాని పని చేసిపోతుంది. అది కక్ష సాధింపులు అని ఎలా అంటారు?
అంటే సామాన్యుడు కూడా ఈ ప్రభుత్వంలో బతకలేకపోతున్నారు. సామాన్యుడు గత ప్రభుత్వంలోనే బాగుంది, రోడ్లు అమ్మితే సంక్షేమం ప్రశాంతంగా తిరగాలని రోడ్ల మీద అని చెప్పి అంటున్నారు.
అన్న ఎదవలో ఒకసారి భవన కార్మికుల దగ్గరికి వెళ్ళి, బాబు నీకేంటి ఆ ప్రభుత్వం ఎలా ఉంది ఈ ప్రభుత్వం ఎలా ఉందని అడిగితే వాళ్ళు చెప్తారు సమాధానం. ఏంటి ఎవడో ఎదవ వాగాడని చెప్పేసి దాన్ని బట్టి ఫాలో అవరు. భవన కార్మికులు కానీ, వృద్ధాప్య పింఛన్లు కానీ, వితంతువుల పింఛన్లు కానీ టయానికి వస్తున్నాయి. శుభ్రంగా అన్నా క్యాంటీన్ పనిచేస్తుంది, సంక్షేమ పథకాలన్నీ పనిచేస్తున్నాయి చక్కగా.
అంటే chandrababu కూడా పెట్టుబడులు తీసుకురావట్లేదు, రాష్ట్రాన్ని దోచుకుంటున్నాడు, మంగళవారం వస్తే ఎక్కడెక్కడ అప్పు దొరుకుతుందని వెతుకుతున్నాడు అని చెప్పి అంటున్నారు.
ఏమంటే ఆయన బాధ లేదు, ఆయన పడుతున్నాడు. కేంద్ర గవర్నమెంట్ ఏదో అడుక్కొని తీసుకొచ్చి మనకంటూ పెడుతున్నాడు కదా, ఆయన ఇంట్లో పెట్టుకోవట్లేదుగా. కేంద్ర గవర్నమెంట్ తెచ్చిన నిధులన్నీ ఆయన ఇంట్లో కనుక పర్సనల్గా వాడట్లా, ప్రజలకి పెడుతున్నాడు. దాని మీద తప్పుగా పడితే మరి ఎవడేం చేస్తాడు?
అంటే ఈ రోజున వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు బాబాయ్,
ఎన్ని ప్రశ్నలు వేస్తావు బాసు? రెండు అంటూ చెప్పేసి ఇప్పటికే 8 10 ప్రశ్నలు ఇచ్చావు.
హెరిటేజ్ సంస్థని మన రాష్ట్రాన్ని తీసుకురానాడు, మన రాష్ట్రాన్ని పెట్టుబడులు ఏం తీసుకొస్తారని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు.
పెట్టుబడులు అనేవి మొన్నే చూసాం కదండి. అసలు బాబు గారు కోసం ఎంత మందిలో మళ్ళీ ఆ వెళ్ళిపోయిన కంపెనీలన్నీ తిరిగి వచ్చినాయి. కళ్ళు ఉన్నాయా కళ్ళు పోయినాయా మరి ఆ వైసీపీ నాయకులకి నాకు అర్థం కావట్లా. కంపెనీ వెళ్ళిన కంపెనీలన్నీ వచ్చేసినాయి, రాలేదా? వచ్చినాయి. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. రాజధాని చక్కగా వర్కులు జరుగుతున్నాయి. రాజధాని వెళ్ళి కళ్ళు వాళ్ళు చూడమను, రాజధాని చక్కగా డెవలప్మెంట్ అవుతుంది. దాదాపు 10-15 వేల మంది జనాలు ఉన్నారు అక్కడ రాజధానిలో. అన్ని స్పీడ్గా జరుగుతున్నాయి వర్కులు.
మరి ఇంత జరుగుతుంటే మరి వైసీపీ వాళ్ళు ఎందుకని కళ్ళు కనిపించట్లేదు అంటారా?
వయసు చెప్పానంటే అండి, కళ్ళు ఉన్నవాడైతే చూస్తాడు, కళ్ళు లేనివాడు ఏం చూస్తాడు అభివృద్ధిని?
మరి లిక్కర్ స్కామ్ గురించి ఏం చెప్తారు మరి?
ఓకే, ఆ లిక్కర్ స్కామ్ అయితే కొంచెం తీసిందే కొంచెం, ఇంకా బోల్డ్ అంత ఉందో తీయాల్సింది. విన్నారా? ఆ లిక్కర్ స్కామ్ అనేది ఒక్కడి దగ్గర కాదు, చాలా ఉంది ఆ లింకు. ఆ లింక్ అంతా తీస్తారు, కంగారేం వాడవసరం లేదు. అది మామూలుగా అసలు పేద ప్రజల్ని ఎట్లా దోసుకున్నారండి. 50 రూపాయలకు వచ్చే కోటర్ని 200 రూపాయలు చేసి ఎట్లా దోసుకున్నారు.
అంటే రేట్లు పెంచితే తాగడం మానేస్తారు అంటున్నారు.
అవన్నీ అంటే ఎలా ఉందంటే అన్నం ఎదురుగా పెట్టి తినబాకరా బాబా అంటే ఎవడికి తినకుండా ఉంటాడు? నువ్వు లిక్కర్ అమ్ముతూ నన్ను తాగొద్దంటే ఎవరు తాగకుండా ఉంటాడు? అలవాటు ఉన్నవాడు. అది తప్పది, ఆలోచన కరెక్ట్ కాదు.
అంటే అంత రేటు పెట్టినా సరే మంచి మందు దొరికిందా బాబాయ్?
అసలు అమ్మో ఆ గవర్నమెంట్లో కనీసం నాకు తెలిసి వందల మంది పెరాలసిస్ వచ్చి పడిపోయిన వాళ్ళేనండి, గొంతు ఎండిపోయి చనిపోయిన వాళ్ళేనండి. గొంతు ఎండిపోయి వాడు ఆ పిచ్చ మందు తాగి రాత్రిలో పూట పండుకొని నీళ్లు తాగలేక గొంతు ఎండిపోయి చచ్చిపోయిన వాళ్ళు చాలామంది.
మరి ఈరోజు chandrababu ప్రభుత్వం కూడా కల్తీ లిక్కర్ తయారు చేస్తుందంటగా.
అదేదో నిరూపించి మాట్లాడమానండి, ఎందుకంటే వేస్ట్ మాటలు. అది వైసీపీ వాళ్ళంతా వేస్ట్ కాదండి, వదిలేయండి దాని గురించి.
ఏంటి బాబాయ్, ఏంటి గతంలో 150 సీట్లు గెలిపించారు, వేస్ట్ గెలి అంటారండి మీరు?
వాళ్ళ అమ్మ బాబు వాళ్ళ బాబాయిలు చనిపోయినప్పుడు ఇట్లాగా ఏడ్చాడండి, మా బాబాయిని చంపేశాడు chandrababu నాయుడు, మా నాన్న చచ్చిపోయాడు, నేను అనాథన అయిపోయాను, నన్ను జైల్లో వేశారు, నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి అని వాళ్ళ అమ్మని చెల్లిని అడ్డం పెట్టుకొని ఏంటి ఏడితే అప్పుడు జనాలు అందరూ పిచ్చిగా నమ్మారు, వేశారు ఓట్లు. ఇప్పుడు ఏమనండి, ఆడు అప్పుడు తిరగడం కాదు, ఇప్పుడు తిరగమని ప్రజలు ఇప్పుడు తిరగమనండి.
మరి రేపు 29లో కూడా ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి విజయడంకా మోగిస్తారంటగా.
పాదయాత్ర చేస్తా అంటున్నాడు, ఇప్పుడు చేయమని చూద్దాం.
ఏం చేస్తారు పాదయాత్ర చేస్తే?
జనాలు చెప్తారు, నేను చెప్పాం కాదు, జనాలు చెప్తారు.